Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతంతో దేవుని ఆరాధన చేద్దాం.
ఎంత గొప్ప దేవుడవయ్యా యేసయ్యా,
దేవుడవయ్యా యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు.
మాకు సహాయము చేయు యేసయ్యా,
మాకు సహాయము చేయు యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. ఎంత గొప్ప దేవుడవయ్యా యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. మాకు సహాయము చేయు యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. తేనె కంటే మధురము నీ స్వరము, జుంటి తేనె ధారల కన్నా అతి మధురము. తేనె కంటే మధురము నీ స్వరము, జుంటి తేనె ధారల కన్నా అతి మధురము. యేసయ్యా, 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 యేసయ్యా.
ఎంత గొప్ప దేవుడవయ్యా యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు.
ఈ దిన వాగ్దానపు వాక్యం యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగో వచనం. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభును మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. పై వాక్యము యెషయా ప్రవక్త చేత దేవుడు చెప్పించినటువంటి మాటలు. ఈ వాక్య భావము ప్రతి ఉదయమున దేవుని స్వరం వినాలని, అలా వినుబుద్ధి దేవుడే మనకు దయచేశాడని తెలియజేస్తూ ఈ సందేశ వాక్యాన్ని యాభైవ అధ్యాయం నాలుగో వచనంలో వివరిస్తూ వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఉదయముననే మనము దేవుని స్వరం, ఆయన సందేశం, ఆయన మాటలు వినేవారంగా ఉండాలి. ఉన్నట్లయితే మనం బ్రతుకుతాం, ఆత్మీయంగా బలపడతాం, శత్రు సైతాను యొక్క కుయుక్తుల్ని మనం ఎదిరించడానికి మనకు శక్తి దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ప్రతి ఉదయమున మనము దేవుని స్వరం విందాం. ఎలా వింటాము? వాక్యమై ఉన్న దేవుడు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి ఈ లోకంలో యేసు ప్రభు రూపంలో ఆయన వచ్చాడు. ఆయన తన కార్యక్రమానంతా నెరవేర్చాడు. ఆయన ప్రేమను, ఆయన దయను, ఆయన కనికరాన్ని మన మీద చూపించాడు. ఆయన తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఆయన కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు ప్రతిదినం విజ్ఞాపన చేస్తున్నాడు. ఇంత గొప్ప దేవుడు ఇప్పుడు తిరిగి వాక్య రూపంలో మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనతో మాట్లాడాలంటే ఆయన వాక్యమే మనం చదవాలి. ప్రతి ఉదయంన ఆయన స్వరం మనం వినాలి. వినబుద్ధి కలగడానికి మనం దేవుని ప్రార్థించాలి. ఈ ఈ యొక్క వాక్యంలో ఆ యొక్క ప్రవక్త చెప్తున్నటువంటి మాట, ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు అంటాడు. ఈ ఎక్స్పీరియన్స్, ఈ అనుభవం నీకున్నదా నాకున్నదా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ప్రతి ఉదయమున ఆయన స్వరం వినేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి. ఆయన స్వ ఆయన స్వరాన్ని వినగలిగినటువంటి ఒక గొప్ప శక్తి, గొప్ప అవకాశం మనం కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని ప్రజలారా, యేసు స్వరూపాన్ని మనం వాక్యంలో చూస్తాం. యేసుని స్వరూపమును నేను చూచుచు నీ పోలికగా నేను మారేదన్. యేసుని స్వరూపమును నేను చూచుచు. యేసుని స్వరూపం మనం చూడాలంటే దేవుని వాక్యమే మనకు ఆధారం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎవరైతే వేకువజామున లేచి ఆయన పరిశుద్ధ లేఖనాలను తరిచి చూస్తూ దేవుని స్వరాన్ని వింటారో వారు అదృష్టవంతులు, వారు ధన్యులు. కీర్తనకారుడు మొదటి మొట్టమొదటి కీర్తనలో యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అన్నాడు కదా. నీకు నాకు ఆ అనుభవం ఉన్నదా? అలా ఉంటే దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఆయనతో ఆయన మనతో మాట్లాడతాడు. మన యొక్క దైనందిన జీవితాన్ని ఆయన నిర్దేశిస్తాడు. ఇలా వెళ్ళు బిడ్డ, ఇలా చేయి కుమారుడా, ఇలా నడుచుకో తల్లి, ఇలా నడుచుకో అని దేవుడు మనకు సందేశాలు ఇస్తాడు. కనుక అలాగున మనం ఈ లోకంలో జీవించి ఆయన స్వరం వింటూ ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవిచ్చిన ఈ వేకువజాము శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు. ప్రతి ఉదయమున నీ వాక్యం వినుబుద్ధి మాకు కలుగజేయనట్లు నీవు మాకు ఇచ్చిన హెచ్చరికలను బట్టి స్తోత్రం. అవును తండ్రి, మేము మా దైనందిన జీవితంలో నీ వైపు చూడడానికే మాకు సమయం దొరకట్లేదని సాకులు చెప్తున్నాం. అలా మేము ప్రభువా, మొట్టమొదటి ప్రాధాన్యత మేము మెలకువ కాగానే అయ్యా నీ వైపు చూడడానికి, నీ లేఖనాలు చదువుకోవడానికి, నీ స్వరం వినడానికి మాకు సహాయం చేయమని, ఆ విధంగా మమ్మల్ని నడిపించమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.